రాకెట్లా వస్తున్నారండి.
తెలియదు సార్
రాంగ్ రూట్లో ఇంత రాకెట్లా వస్తున్నారు. ఎవరిని గుద్దేద్దామని ఇటు వచ్చి
ఇక్కడ తెలియదు సార్ ఎగ్జాక్ట్ రూటు ఇట్లా వస్తుంటే
తెలియక ఇంత వేగంగా వచ్చేస్తారా? ఎవరన్నా మీరు వచ్చి వన్ వే అటు నుంచి వచ్చి ఎవరన్నా గుద్దితే
తెలియదు. టెంపుల్ దగ్గర వర్క్ చేస్తాను.
బండి పక్క పెట్టు, బండి పక్క పెట్టు, బండి పక్క పెట్టు.
టెంపుల్ దగ్గర సైట్లో మనం వర్క్ చేస్తాం సార్, తెలియదు.
మీరు ఇలా వచ్చి త్రిబుల్ రైడింగు, హెల్మెట్ లేకుండా ఓవర్ స్పీడ్తో వచ్చేస్తారు. ఇదే కానీ అటు నుంచి ఎవరన్నా వచ్చి గుద్దితే మీకు ప్రమాదం, ఆడికి ప్రమాదం అంతా. ఇది అన్నీ మినిమం traffic rules తెలియాలి. गाड़ी का रिकॉर्ड बताओ, गाड़ी का नंबर क्या है? नंबर नीचे है, ఫ్రంట్ నే. ఈ బండి కూడా ఫిట్నెస్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. అంటే అలా ఈ బండి మీరు వాడకూడదు, ఫిట్నెస్ చేయించుకో తప్ప.
తప్పు అయింది సార్ ఇది.
ఇంత రాంగ్ రూట్లో వచ్చి ముగ్గురు వచ్చి త్రిబుల్ రైడింగ్ వచ్చి నెంబర్ లేకుండా హెల్మెట్ లేకుండా వచ్చి తప్పు అయిందంటారా?
ప్లీజ్ సార్, తెలియదు సార్, ప్లీజ్ సార్.
ఎవరికైనా మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా.
సార్ రూట్ సార్ ఈ రూట్లో
ఈ యొక్క ఆధార్ కార్డులు కూడా ఉన్నాయా?
ఉన్నాయి.
అన్నీ చూపించండి.